తర్వాత నెట్ సెంటర్కి వెళ్తావు, ఈవినింగ్ వెళ్తే ట్యూషన్ సెంటర్కి వెళ్తావు, ఎంత ఈ డబ్బు అంతా సరిపోవట్లేదు ఏంటంటే అది ఎక్కడ సరిపోతుంది మాయ నాకు? యథార్థత లేని జీవితాలకు తృప్తి ఉండదు. యథార్థత లేని జీవితాలకు ఎంత వచ్చినా సరిపోదు. ఆడికి ఆకలి. దేవుడు ఎలాంటి వారు ఎవరన్నా ఉంటే దర్శించబడుదురుగాక. యోబు లాంటి యథార్థవంతమైన జీవితానికి వచ్చుదురుగాక. మన జీవితాలలో నష్టమే కలిగినా, ఇబ్బందులే కలిగినా, నిందలే వచ్చినా, అవమానాలే వచ్చినా, మన అనుకున్న వాళ్ళందరూ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా, మరణ మగు వరకు, అన్నగారు చదివినట్లుగా మరణ మగు వరకు యథార్థతను విడవకుందుదుముగాక. యథార్థంగా బ్రతకాలండి ఒక క్రైస్తవుడు. ప్రతిసారి చాలామంది నాతో అన్న మాట ఏంటంటే, నాతోనూ మా అమ్మాయితోనూ, మా పాపకి నాకు హెయిర్ అంతా వైట్ అవుతుంది. బాగా వినాలి, మీకు యూజ్ అవుద్ది. మీకు మీ పాపకు పోని మీకంటే ఓకే, మీ పాపకు కూడా వెంట్రుకలు తెల్లగొచ్చేస్తున్నాయి పాస్టర్ గారు కలర్ అయ్యండి అన్నారు. ఏంటి? మా మీద ప్రేమతో, మా మీద జాలితో, మా మీద కరుణతో, మా మీద కటాక్షంతో, మా మీద అన్ని రకాల కలగలిపిన ఆ దైవికమైన ఆలోచనతో రంగు వేసుకోమన్నారు. అప్పుడు దాన్ని ఏమంటారు? ప్రతి మాటను మన వాక్యపు వెలుగులో నుండి ఆలోచన చేస్తే మనకి ఖచ్చితంగా అర్థమవుద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. ఉన్నదాన్ని కప్పెట్టుకోవడం ఎందుకు? రానే పోనీ ఎవరన్నా అంకుల్ అని పిలుస్తారు పిలవని. నేనేమైనా తగ్గిపోతానా లేకపోతే పెరిగిపోతానా? రెండు అవును. పోనీ మా అమ్మాయిని ఆంటీ అని అంటారా? అన్నీ. దీన్ని కూడా ఏమంటారు? యథార్థంగా ఉండడం అంటారు. ఏమంటారంటే, ఎందుకు ఉన్నదాన్ని ఎందుకు, దేవుడు ఇచ్చిన దాన్ని ఎందుకు నెరసిన వెంట్రుకలు కిరీటము ఘనత అని రాయబడలేదా? కప్పి పెట్టడం ఎందుకండి? దాన్ని కవరప్ చేసుకోవడం ఎందుకండి? యథార్థతను కోల్పోతుంటాం చిన్న చిన్న విషయాల్లో కూడా. ఉన్న దానిని లేనట్టుగా, లేని దానిని ఉన్నట్టుగా చూపించటమే యథార్థత లేని తనం. ఏమంటారో చెప్పండి. కాబట్టి యోబు లాంటి యథార్థవంతమైన జీవితాన్ని మనము కలిగి ఉందుదుముగాక. గమనించాలి, లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తూ ఉన్నది. దేని కొరకై? యథార్థవంతులను బలపరుచుట కొరకై. ఇప్పుడు చెప్పండి, నెంబర్ 1, యథార్థంగా బ్రతికితే ఏం కలుగుద్ది మనకి? బలం. చెప్పండి, ఏం కలుగుద్దండి? యథార్థంగా బ్రతికితే వస్తుందా? బూస్టు ఈస్టు వేస్టు తాగితే వస్తుందా? Boost ఈ సీక్రెట్ ఆఫ్ my అని అన్నాడు చూడు ఎవడు.
అది తాగితే రాదు. యథార్థంగా ఉంటే మన ఆత్మీయ జీవితానికి బలం. చివరిగా కొన్ని మాటలను చెప్పి నేను ముగింపుకు వచ్చేస్తా ఉన్నాను. సరే, ఒక వ్యక్తి యథార్థంగా ఉన్నారు లేదు అని డిక్లరేషన్ మనకు ఎలా వద్ది? ఒక మాట చూపిస్తా. అదే యోబు గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం. యోబు గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం.
నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపు.
దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఒక వ్యక్తి యథార్థవంతుడా కాదా అని మనం ఎలా తేల్చేయవచ్చు అంటే, ఎలా కనుగొనవచ్చు అంటే, ఎలా మనకు అర్థమవుద్దంటే మాట్లాడుతూ ఉంటే తెలిసిపోద్ది. ఎదుటి వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నంతసేపు అవతల వ్యక్తి యథార్థవంతుడా కాదా అని మనం చెప్పేవచ్చు, అర్థమైపోద్ది. యథార్థవంతుడో కాదో, యథార్థవంతురాలో కాదు. సో మీరు మాట్లాడేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మీరు యథార్థవంతులో కాదో మీ యథార్థతను తెలియజేసే తూనిక, తెలియజేసే కొలమానం, తెలియజేసే పరికరం, తెలియజేసే ఆ మెషిన్ ఏంటంటే మాటే. నువ్వు మాట్లాడేటప్పుడు నీ యథార్థత తెలిసిపోద్ది. కీర్తనల గ్రంథం అన్నగారు దీనికోసమే ఇంకో మాట చూసుకొని ముందుకెళ్దాం. 5వ అధ్యాయం 9వ వచనం. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం.
వారి నోట యథార్థత లేదు, యథార్థత లేదు.
వారి నోట ఏం లేదు, ఎక్కడ లేదు సార్. అప్పుడు నోట్లో యథార్థత లేనప్పుడు నోట్లోంచి మాటలు ఎలా వస్తాయి? ఇంకా యథార్థత లేకుండానే వస్తాయి. సో ఈ రాత్రి మీకు ఎలా తెలుస్తుంది పాస్టర్ గారు మేము యథార్థవంతులమా కాదా అని? మా శైలేష్ యాడమ్ గారికి ఎలా తెలుస్తుంది? మా శైలేష్ మేడం గారికి ఎలా తెలుస్తుంది? మీరు మాట్లాడుతుంటే తెలిసిపోతుంటుంది. అందుకోసం మీరు మాట్లాడడానికి ముందు కాస్తంత ఇంటి దగ్గరే ప్రాక్టీస్ అయి రావాలి. దేని విషయంలో? యథార్థత విషయంలో. అటు కృపతో దేవుడు మనల్ని నింపునుగాక. మాట్లాడేటప్పుడు మనం యథార్థవంతులము కాదు అని దొరికిపోకుండా దేవుడు కృప చూపించునుగాక. అలా దొరికిపోకుండా ఉండాలంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఎలా రావాలి? యథార్థంగా రావాలి, ప్రాక్టీస్ చేసి. సో మీ మాట మీరెవరో తెలియజేస్తుంది. మీరు మాట్లాడే మాట మీరు ఎలాంటి వారో తెలియజేస్తుంది. యథార్థవంతంగా బ్రతికితే, యథార్థవంతులముగా జీవిస్తే చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ రెండు మాటలను మాత్రం చూపించి నేను ముగించేస్తాను. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం.
11వ వచనం. అన్నగారు 11:11. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. హల్లెలూయా. చెబుదాం బిగ్గరగా, మీరు కూడా పాడుతారనుకుంటా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాడతారా మాట? మేలు చేయక నీవు ఆరాధించక. మన దేవుడు ఎవరంటే మేలు చేసే దేవుడు. చెప్పండి ఎవరండి? ఇంకో చోట కీర్తనల గ్రంథంలో ఏమని రాయబడిందంటే మేలు చేటి అందు ఆనందించే దేవుడు అని ఉన్నది. అంటే ఆయనకి మేలు చేయటమే ఆయనకి ఏంటండి? ఆనందం, సంతోషం. ఇక్కడ ఈ మాటను గమనించండి ప్రియులారా, 84వ కీర్తన 11వ వచనం, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. నువ్వు యథార్థంగా ఉంటే నీ కుటుంబానికి నీ ద్వారా దేవుడు మేలు చేయబోతున్నాడు. నువ్వు యథార్థంగా ఉంటే నీకు అన్ని విషయాలలో దేవుడు చేయబోతున్నాడు మేలు. ఆమేన్. యథార్థంగా ఉండాలండి, లేకపోతే మేలు జరగదు. మేలు జరగటం లేదు మనకు అని అంటే నీ యథార్థతను ఒకసారి పరీక్షించుకోవాలన్నమాట. ఆరోగ్యం కలగటం లేదా ఒకసారి టెస్ట్ చేసుకుని ఆత్మీయ జీవితాన్ని. నీ అప్పులు తీరటం లేదా టెస్ట్ చేసుకుని ఆత్మీయ జీవితాన్ని. నీ వ్యాపారంలో రాణించలేకపోతున్నావా టెస్ట్ చేసుకుని యథార్థతను ఒకసారి. ఏం పోయింది మీ సొమ్ము? యథార్థంగా ఉన్నామో లేదో ఒకసారి చూసుకుంటే అయిపోలే. ఎందుకంటే వాక్యం ఏమంటున్నదంటే యథార్థవంతులకైనా ఏ మేలు, మేలుకరమైనది ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా యథార్థవంతులకు ఆయన చేయడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు యథార్థంగా బ్రతకటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవునికి మహిమ కలుగునుగాక. యథార్థంగా బ్రతికితే మరొక మేలు చూసుకొని ముగించుకుందాం. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 3వ వచనం. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం. యథార్థవంతుల యథార్థత వారికి, హల్లెలూయా చెబుదాం బిగ్గరగా ప్రియులారా, యథార్థవంతుల యథార్థత వారికి ఏమి చూపించును? నీ పిల్లలకు ఒక మంచి త్రోవను దేవుడు చూపిస్తాడు. నీ ఆత్మీయ జీవితానికి, నీ కుటుంబ జీవితానికి, నీ వివాహపు జీవితానికి, నీ ఉద్యోగ జీవితానికి, నీ వ్యాపారపు జీవితానికి, నీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు దేవుడు ఒక త్రోవ చూపిస్తాడు, ఒక రూట్ చూపిస్తాడు.
యథార్థవంతుల యథార్థత. నీ యథార్థతే నిన్ను సరి అయిన త్రోవలో నడిపించునుగాక. నీ యథార్థతే నీ కుటుంబాన్ని ముందుకు నడిపించునుగాక. ఈ రాత్రి ఎవరన్నా ఈ విషయాలలో మా పరిస్థితి ఎలా, ఈ విషయమందు మేము ఎలా ప్రవర్తించాలో మాకు అర్థం కావటం లేదు, ఎలా వెళ్ళాలో మాకు అర్థం కావటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎక్కడ ఉండాలో అర్థం కావటం లేదు అని ఎవరన్నా ఆ ఆలోచన భావంతో ఈ రాత్రి ఇక్కడికి వస్తే గుర్తుపెట్టుకోండి, మీ యథార్థతే మిమ్ములను, యథార్థవంతుడైన మిమ్ములను త్రోవ చూపించి చక్కగా నడిపించబడాల్సిన, వెళ్ళవలసిన, మనము ఉండాల్సిన, మనం ముందుకు వెళ్ళేటువంటి ఆ రూట్ ఏంటో ఆ యథార్థతే మనకు చూపిస్తుంది. ఆమేన్. కాబట్టి యథార్థంగా బ్రతుకుదాం. ఈ రాత్రి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఆయన కనుదృష్టి లోకమందంతటా, ప్రపంచమంతటా, సృష్టి అంతటిలో కూడా క్రిందకు చూస్తూ ఉన్నాడనమాట. ఎవరన్నా యథార్థంగా ఉంటే బలపరుద్దామని, ఎవరైనా యథార్థంగా ఉంటే మేలు చేద్దామని, ఎవరైనా యథార్థంగా ఉంటే వారికి ఓ త్రోవను చూపిద్దామని. ఎప్పటికై నీ జీవితంలో కొన్ని త్రోవలు మూసుకుపోయేవేమో, ఎప్పటికే నీవు వెళ్తూ ఉన్న త్రోవ అంధకారంగా మారిపోయిందేమో, అది నీకు కనబడటం లేదేమో. నువ్వు యథార్థంగా ఉండగలిగితే ఆ త్రోవ వెలుగుమయమై నీవు నడవవలసిన త్రోవనే దేవుడు నీ ఎదుట ఉంచుతాడు. ఆమేన్. నువ్వు వెళ్ళాల్సిన త్రోవనే దేవుడు నీకు చూపిస్తాడు. ఆమేన్. కాబట్టి నువ్వు ఏ త్రోవలో వెళ్తే అది నీకు ఆశీర్వాదము, ఏ త్రోవలో వెళ్తే దేవునికి మహిమో, ఏ త్రోవలో వెళ్తే అనేకులకు మాదిరో, ఆ త్రోవలోనే దేవుడు మనల్ని నడిపించునుగాక. అయితే మనం యథార్థంగా ఉండాలండి, యథార్థంగా ఉండాలండి. యథార్థంగా ఉన్నవారికి ఏ మేలు చేయక మానడైన. యథార్థంగా ఉన్నవారికి ఆయన ఖచ్చితంగా త్రోవ చూపిస్తాడు. యథార్థంగా ఉన్నవారిని ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడండి? బలపరుస్తాడు. అట్టి కృపతో దేవుడు మనలందరినీ నింపునుగాక. ఆమేనని చెబుదాం, మోకరిద్దాం, ఓ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి మోకరించండి. మోకరించగలిగిన వాళ్ళంతా మోకరించండి. ఓ చిన్న ప్రార్థన. దేవా, నా ప్రతి పరిస్థితులలోనూ యథార్థంగా బ్రతకటానికి నాకు మాకు సహాయం చేయండి. మా కుటుంబాలలో, మా ఉద్యోగాలలో, మా వ్యాపారాలలో, మా ప్రతి చేతి పనుల్లో, ప్రయాణాల్లో, మా సంఘంలో, దైవికంగా, భౌతికంగా, అన్ని విషయాలలోనూ, అంతరంగికంగా భర్తలు భార్యల విషయంలో, భార్యలు భర్తల విషయంలో, తల్లిదండ్రులు పిల్లల విషయంలో, పిల్లలు తల్లిదండ్రుల విషయంలో యథార్థముగా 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 ఉండుటకు దేవుడు సహాయము చేయనట్లు యథార్థవంతులను బలపరుచుటకై లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారము చేయుచున్నది. ప్రియులారా, నీ మాటలు యథార్థంగా ఉన్నాయా? నీ ప్రవర్తన యథార్థంగా ఉన్నదా? నీ నడవడిక యథార్థంగా ఉన్నదా? యథార్థతను కోల్పోకూడదు. యథార్థత మీద సైతాను చాలా పోరాటం చేస్తూ ఉంటాడు. యోబు అంతటి భక్తుడినే కదిలించడానికి, తన యథార్థపు జీవితంలో నుంచి బయటకు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేశాడు ప్రియులారా. కానీ ఏం చేయలేకపోయాడు. చివరికి అంతిమ విజయము యోబు గారిదే. మెల్లగా ఈ కోరస్ పాడదాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. వన్స్ అగైన్, యేసయ్యా, యేసయ్యా. మేలు చేయక నీవు, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను. ప్రార్థన చేద్దాం. యథార్థంగా ఉండి ఆయన ద్వారా మేలులు పొందుకుందాం. యథార్థంగా ఉండి మన త్రోవలన్నీ కూడా సరళం చేయబడుతూ నడిపించబడాల్సిన త్రోవల్లోనే మనం ముందుకు వెళ్ళగలిగేటట్లుగా యథార్థతను కలిగి బ్రతుకుదాం. అట్టి కృపతో దేవుడు నింపునట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, మరి యొక్క పర్యాయము మీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాం. యథార్థవంతులముగా బ్రతకాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. ఏ ఏ విషయాలలో మేము యథార్థతను కోల్పోతూ ఉన్నామో మాకు తెలియజేసిన విధానమును బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. అనేక విషయాలలో మెరుగ్గా ఉన్నప్పటికీ ఈ యథార్థత విషయంలో మేము మెరుగైన స్థితిలో ఉండకపోతే కూడా మేము మీ యందు భయము భక్తి కలిగి లేనట్లే మేము మీ దేవ మీ సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతకలేనట్లే అని యోబు గారిని బట్టి మాకు అర్థమవుతున్నది. యోబు గారి వలె అన్ని సందర్భాలలోనూ మా యథార్థతను విడిచిపెట్టకుండా మరణమగు వరకు యథార్థముగా మేము ప్రవర్తించడానికి మా మాటలు, మా నడక, మా పడక, మా క్రియలు, మా ప్రతీది కూడా యథార్థముగానే ఉండునుగాక. అతి కృపతో నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. యథార్థవంతులకు మీరు మేలు చేస్తారని, యథార్థవంతుల యొక్క యథార్థతే వారికి త్రోవ చూపించును అని మీరు మాట్లాడిన విధానమును బట్టి ఈ మాటలన్నిటిని మా హృదయాలలో భద్రం చేసుకుని అటు యథార్థవంతమైన జీవితాన్ని మా కోసం అపవాది దగ్గర దేవా మీరు చెప్పగలగాలి, నా కుమారుడు నా కుమార్తె ఎంతటి యథార్థవంతుడో తెలుసా అని సవాలు చేసి చెప్పగలిగే స్థాయిలో మేము యథార్థవంతులముగా బ్రతకటానికి కృప చూపించమని స్థానిక దైవజనులను వారి కుటుంబాన్ని కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకందరికును, దైవజనులకును, స్థానిక దైవజనుడుకును, వారి కుటుంబానికి, పరిచర్యకంతటికి, ప్రత్యేకించి రాత్రి ఇక మీదట నేను యథార్థవంతుడిగా యథార్థవంతురాలుగా బ్రతకాలి అని ఒక తీర్మానం చేసుకుని ప్రార్థనలో కొనసాగిన వారికి సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ గొప్ప సమయాన్ని దేవుడు మనకిచ్చాడు, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అలాగే అన్న హైదరాబాద్కి వస్తానని మాట్లాడినప్పుడు ఇక్కడ ప్రార్థన కూడిక ఏర్పాటు చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. అదే ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కుటుంబ ఆశీర్వాద కూడికగా ఈ యొక్క కూడికలు, అంటే ఇది ఒకరోజు కాకుండా రేపు అలాగే ఎల్లుండి సాయంకాలం 6 to 9 3 రోజులు కూడా ప్రార్థన కూడికలు ఉంటాయి. రండి. ఈరోజు అన్న ఉంటాడు. ఈరోజు మెసేజ్ పెట్టేటప్పుడు ఈరోజు కొరకు చెప్పాను, రేపటి గురించి చెప్పలేదు. ఎందుకంటే ఎల్లుండి గురించి చెప్పలేదు. ఎందుకు అని అంటే 3 రోజులు అంటే ఎల్లుండి వస్తారు లాస్ట్ డే. ఈరోజు అన్న ఉంటాడు, వెళ్ళిపోతాడు ఈరోజు. కాబట్టి మీరు అందరు ఈరోజే రావాలన్న ఉద్దేశంతో ఏది మెన్షన్ చేయకుండా మీ అందరికి ఒక చిన్న వాయిస్ కాల్ పెట్టడం జరిగింది. ఈరోజు కొరకు మాత్రమే మీకుతో మాట్లాడడం జరిగింది. రేపు ఎల్లుండి కూడా సాయంకాలం 6 to 9 ప్రార్థన కూడికలు ఉంటాయి. ఇదే చర్చ్లో, ఇదే మందిరంలో 6 to 9, 6 నుంచి 9. ఖచ్చితంగా ఫ్యామిలీ బ్లెస్సింగ్ అన్నప్పుడు ఫ్యామిలీ బ్లెస్సింగ్ ఉంటాయి. సంఘ క్షేమాభివృద్ధి కూడికలు అనే ఆలోచనతో ఉండేప్పటికి కూడా దేవుడు ఎందుకో ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేశాడు.
ఈ ఖచ్చితంగా ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్రార్థన అనేది చాలా రోజుల తర్వాత ఏర్పాటు చేయడానికి దేవుడు ఇచ్చాడు. ఏదైతే టైటిల్ దేవుడు ఇస్తాడో ఆ టైటిల్ ప్రకారంగా దేవుడు కుటుంబాలను కూడా ఆశీర్వదిస్తాడు. రెండు చేతుల పైనకి దేవుని స్తోత్రం చేద్దాం గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని పంచుకున్న దైవ సేవకులకు, జాష్వన్న గారికి నా హృదయపూర్వక వందనాలు నేను తెలియజేస్తున్నాను. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. రేపు సాయంకాలం 6 గంటలకి ఇది ఇక్కడ ఈ స్థలంలో కలుసుకుందాం. అలాగే ఎల్లుండి ఉదయం నెహేమియా ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటుంది. దాని తర్వాత 6 to 9 మరలా యథావిధిగా లాస్ట్ ఫ్రైడే ప్రేయర్ ఉంటుంది. కనుక మీరు గమనించి రండి, మీతో పాటు ఇతరులను తీసుకొని రండి. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఇంత సడన్గా ఏర్పాటు చేయడానికి కారణం మొట్టమొదట దేవుని నడిపింపు. అది అన్న ద్వారా, అంటే ఈరోజు వస్తున్నాడు కాబట్టి ఒకరోజు ఈ కూడిక, రేపు ఒకరోజు, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఫాస్టింగ్ ప్రేయర్స్, మళ్ళీ సాటర్డే సండే ఇవన్నీ ప్రేయర్స్ ఉంటాయి. ప్రార్థన చేసి తీర్మానం తీసుకోవడం జరిగింది. లాస్ట్ ఫ్రైడే అన్న సాటర్డే ఆర్ ఫ్రైడే, సాటర్డే చెప్పారు. ఆ సాటర్డే నైటే ఈ తీర్మానంలో ముందుకు సాగడానికి అలాగే ప్రార్థన చేసి చేసి ఈరోజు ఇప్పుడు మీకు తెలియజేయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆల్రెడీ సండే నేను తెలియజేశాను. సండే ఉదయం మీకుతో మాట్లాడాను, మీతో చెప్పాను. అదే టైంలో ఈరోజు కుటుంబ ఆశీర్వాద కూడికగా లాస్ట్ టైం ఒకసారి 21 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో భాగంగా ఆగస్ట్ 15th morning టైంలో కుటుంబ ఆశీర్వాద కూడికని మనం ఏర్పాటు చేశాం. కొంతమంది జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఫ్యామిలీ బ్లెస్సింగ్ అంటే ఖచ్చితంగా కుటుంబ పరంగా దేవుడు ఆశీర్వదించి వారు గవర్నమెంట్ జాబ్స్ పొందుకొని దేవునికి గవర్నమెంట్ జాబ్స్ పొందుకొని ఈ సంఘం నుండి వేరే ప్రాంతానికి వెళ్ళారు. దేవుడికి స్తోత్రం. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you all. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. Praise Lord. వందనాలు మీ అందరికీ, వందనాలు, వందనాలు. Praise Lord.